హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to my channel. ఇవాళ అయితే మనం చెరుకు ట్రిప్కి వచ్చాము. మనం బండి రిపేర్ అయింది చేపించి నాకు ఇదే వస్తాం ఫస్ట్ ట్రిప్. నిన్న అయితే మనం విజయవాడ వెళ్ళాం కదా కిరాయికి. ఇవాళ అయితే లోడింగ్ వచ్చి మనకి భద్రేశ్వరంలో చేస్తున్నారు. ఇదే లంకపాలెం అనమాట అంతా. ఇప్పుడైతే లోడింగ్ పాయింట్ కాడికి వచ్చేసాం మనము. మనకైతే ట్రిప్ ఇవాళ కాదు, రేపు వెళ్ళమన్నాడు. వాళ్ళు కట్టుకుని లోడ్ చేసుకుని ఉంచుకోమన్నాడు బండి. చూద్దాం మనకి ఇవాళ బండి ఎంత వస్తుందో ఏంటో చూసి, అసలు ఎంతవరకు అయిందో ఏంటో కాటా పెట్టుకుంటే తెలిసిద్ది మనకి. ఎక్కడ వెనక రివర్స్ చేసుకోవాలి. వాళ్ళు చెరుకు కట్టలకి రావాలి. ఫస్ట్ కట్ట ఎవరు ఎత్తుకొస్తున్నారు? ఏయ్, ఓ క్వార్టర్ బోడి పెట్టి బ్రిడ్జ్ ఓపెన్ అన్న చెయ్యి. నడవ వేసారు బండి చెవిలోకి వెళ్ళడం. ఆ యూట్యూబ్లో వచ్చేస్తాడు సాయంత్రం, మాంగారే చూసుకోవడమే. డిలీట్ కాదు, యూట్యూబ్లో వచ్చేస్తుంది. అక్క మీ వాడు చూసి ఉంటాడు, మా అబ్బాయి మా నాన్న యూట్యూబ్లో వస్తున్నాడు. అదే అక్కడే ఉన్నాడు. నాగేష్ కూడా వచ్చాడయ్యా, మా పాత మేస్త్రి. ఏంటి మళ్ళీ పోస్ట్ ఎక్కుతాకు వచ్చావేంటి?
వద్దు, వద్దు, వద్దు. ఖాళీగా ఉండవు, ఆఫర్ ఇచ్చాను.
ఆఫర్ ఇచ్చావా? అబ్బా. లోడ్ అయితే కట్టేశారు మనకి. ఇప్పుడు మనం దేవరపల్లిలో మాది ఎప్పుడు పెట్టే దేవరపల్లి ఇదే కాటా పెట్టేది. ఇది ఇంతకుముందు రైస్ మిల్లు, ఇప్పుడు ఆడతలేదు. ఇక్కడైతే మన కాటా ఉంటుంది. అక్కడ మనం కాటా పెట్టుకుని ఇవాళ నైట్ అయితే లోడ్ అయితే వెళ్తుంది. ఇవాళ రేపు పొద్దున అయితే వెళ్తుంది లోడు. ఇదే కాటా. TP 5565. పొద్దున్నే బయలుదేరాం మంచులో. మనకి నిన్న కట్టిన లోడ్ అయితే వాళ్ళు వేసి రమ్మన్నాడు కదా. మనకి బండి వచ్చి నిన్న 28:55 వచ్చింది మనకి. కేసీపీ ఆడుతుంది షుగర్ ఫ్యాక్టరీ. మంచు అయితే పర్లా కొద్దిగా, ఈరోజు అంత ఏం పట్ల, తక్కువే. వెళ్ళి మనం గుడివాడ ఒకటే అన్నాడు వాళ్ళ. గుడివాడలో దింపే ఆయిల్ కొట్టించేసి ఇప్పుడే నేను గుడివాడలో 4 పాయింట్లు ఎన్ని పాయింట్లు ఉన్నాయి దింపేసుకుని వచ్చేయడమే. కేసీపీ ఉయ్యూరు షుగర్ ఫ్యాక్టరీ ఆడుతుంది స్మోక్. గుడివాడ వెళ్ళినా చూద్దాం. అయితే వచ్చాము. ఇదే మా ఓనర్ గారి షాపు. మొత్తం చెరుకు అసలు ఎవడో దింపుకోవాలా ఆర్డర్ లేకోకుండా. నేను పొస పొస 3 టన్నులు కొట్టించాడు. పెద్దోడా రెడీ అయ్యావా? పంచి కట్టుకో మంచి బాగా, మొత్తం నీకే, మొత్తం నీకే, ఎవడో దింపుకోవాలా. ఎందుకు ఆర్డర్ లేనప్పుడు 3 టన్నులు కొట్టించాడు.
ఇంకెవడికి లేదులే. లాస్ట్ పాయింట్ దింపుతాం, ఇది దింపితే అయిపోద్ది మనకి. మన కిరాయి వచ్చి దింపుడితో 3200 మనకి మొత్తం. అందులో ఒక కాటా పెట్టుకోవాలి, 100 రూపాయలు పోద్ది. దింపే కుర్రాడికి మామూలుగా 300 ఇస్తాంగా, ఇక లేదు, ఇచ్చే పని లేదు, మనమే దింపుకుంటున్నాం కాబట్టి ఆ 300 కూడా మనకే ఉంటాయి. ఈ వీడియో అయితే ఇంతటితో ముగించేస్తున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్.